మరి ఈ రోజు నేను రంజిత్ రెడ్డి గారి గురించి నేను ఎప్పుడు చెప్పని రెండు విషయాలు మీకు చెప్తున్నాను. 5 సంవత్సరాల క్రితం ఆయన్ని మీరు ఎన్నుకున్నప్పుడు ఆయన ఎప్పుడు ఒకటే చెప్పిండు, నేను ప్రజల్లోనే ఉంటాను, అందరికీ అందుబాటులోనే ఉంటాను. అదే మాటతోటి ఈ 5 సంవత్సరాలు ఎంత కష్టం వచ్చినా కోవిడ్ లో గానీ, కోవిడ్ తర్వాత కోవిడ్ లో ఎంతో మందికి ఎన్నో రకాలుగా తోచినంత ఎంత వరకు మా చేయి పోయిందో అక్కడ దాకా మేము సాయం చేసుకుంటూనే పోయినాం. మరి తెలియని విషయం ఇంకొకటి ఉంది మీ అందరికి. దురదృష్టవశాత్తు మడమ విరిగింది. విరిగిన తర్వాత డాక్టర్లు చెప్పారు 6 నెలలు కదలొద్దు అని. కదిలితే మానడానికి చాలా టైం పడుతుంది అని అన్నప్పుడు కాలు ఒక నెల రోజులు అసలు కింద పెట్టనీయొద్దు అన్నారు. ఒక నెల రోజుల తర్వాత ప్రజల నుంచి ఎన్నో అవసరాలు వస్తుంటాయి, మరి ప్రజలు ఎన్నో బాధలు ఉంటాయి, వాళ్ళు ఫోన్ చేస్తుంటే అది చేస్తుంటే ఆయన ఉండలేకపోయినాడు. ఆ రోజు ఏమన్నాడంటే, ఇప్పుడు నాకు బాధ ఉంది, కానీ నన్ను ఎన్నుకున్న బాధలు ప్రజలు బాధల్లో ఉన్నారంటే నేను వెళ్ళాలి అని ఆ పరిస్థితిలో కూడా ఒక కట్ట పట్టుకొని బయటకు వచ్చింది. మీరందరూ చూసుంటారు, పేపర్లో చూసుంటారు, టీవీలలో చూసుంటారు. అది ఆయన కమిట్మెంట్, మీరు ఎన్నుకున్నందుకు ఆయన చేసిన సేవ మీకు. అదే కాకుండా ఒక 2 సంవత్సరాల క్రితం ఆయన పుట్టినరోజు నాడు వేడుకలు చాలా ఘనంగా చాలా పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినారు. ఆ రోజు చిచ్చుబుడ్లు పెట్టినారు. దురదృష్టవశాత్తు అది వచ్చి సార్ కాలు మీదనే పడింది. ఎడమ కాలు చాలా పెద్దగా కాలిపోయిందమ్మా. అది ఎంత కాలిందంటే ఉన్న కండంతా పోయింది. అప్పుడు ఒక్క బయటకు వచ్చేసింది. ఆ రోజు డాక్టర్ ఏం చెప్పిందంటే, దుమ్ము పడిందంటే ఆ కాలు ఇంకా బాగుపడదు నీకు, నువ్వు నడవద్దు, బయటికి పోవద్దు అని డాక్టర్లు ఖచ్చితంగా చెప్పేసినారు. కానీ ఆ పరిస్థితిలో కూడా ఎప్పుడన్నా ఎవరన్నా అవసరం ఉంది సార్ అని ఏ గ్రామం నుంచి అన్నా ఎక్కడి నుంచి అన్నా మీరు వస్తే మా సమస్య పరిష్కారం అవుతది అని ఫోన్ చేస్తే అప్పటికప్పుడు ఎవరికి కనపడకుండా ఒక సాక్స్ వేసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయినారు. కానీ ఆ పరిస్థితిలో అది ఎందుకంటే మీరందరికీ నేను ఇవాళ ఎందుకు చెప్తున్నానంటే, మీరు ఎన్నుకున్న నాయకుడు ఆయన, మరి మీ కష్టాలలో ఆయన ఉండాలి కదా, మీరు పిలిచినప్పుడు ఆయన రావాలి కదా అని నేనన్నాను. ఇప్పుడు మీకు ఇన్ఫెక్షన్ వస్తుంది, ఎందుకు వెళ్తున్నారు అని చెప్పినాడు. మనం కష్టాలు చూసి పైకి వచ్చిన వాళ్ళము, వాళ్ళు కష్టాలలో ఉన్నప్పుడు మనకు తలెత్తి మన దిక్కు చూస్తే మనం వాళ్ళ దగ్గర ఉండాలి. నేను ఎంత చెప్పినా కూడా వినకుండా ఆయన అందరి మధ్యలోకి వెళ్ళి ఆయన ఎప్పుడు ఎవరికి ఏ అవసరం ఉన్నా కూడా వాళ్ళకి ఆ సహాయం చేయటం. మరి మొన్న అనుకోకుండా ఎలక్షన్ క్యాంపెయిన్ లో బైక్ ర్యాలీలో కూడా మరి అది ఏంటో మళ్ళీ కూడా ఇప్పుడు కాలు కాలింది, అయినా కూడా అది కాలింది, ఇన్ఫెక్షన్ కూడా వచ్చింది. కానీ ఇప్పుడు పరిస్థితి కాదు, ఆగలేని పరిస్థితి. అది నేను మీకు అందరికీ ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ప్రజల పట్ల ఆయనకున్న అభిమానం, నన్ను ఎన్నుకున్న ప్రజలకి నేను మోసం చేయను. నేను ఎట్టి పరిస్థితుల్లో ఉన్నా, ఏ కష్టాలలో ఉన్నా కూడా నేను వాళ్ళు పిలిస్తే నేను ఉండాలి. మేము ఇవాళ 5 సంవత్సరాలు కష్టపడ్డాం.
రంజిత్ రెడ్డి సారు ఈ 5 ఏళ్లలో ఏదైతే చేసిండో అది నేను వెళ్ళిన ప్రతి గడప గడపకు నేను చెప్పుకొని నేను అందరి సహకారాన్ని సారుకి ఓటేయండి, మీరు ఒక మంచి నాయకుణ్ణి ఎన్నుకోండి అని అందరికీ నేను చెప్తున్నాను. మన ఊరు కానివ్వండి, ఏది అభివృద్ధి చెందాలన్నా మీకు అందుబాటులో ఉండే నాయకుడు ఉండాలి ఎప్పుడైనా. అందుకోసమని నేను వెళ్ళిన ప్రతి గడప గడపకు నేను అదే చెప్తున్నా, అందుబాటులో ఉండే నాయకుణ్ణి ఎన్నుకోవాలి అని.